సమయంలో Udyoga Upadhyaya Samajika Seva Samstha తాడిపత్రి శాఖ ఈరోజు బోడాయిపల్లెలో 4వ తరగతి చదువుతున్న రెబల్ కుమారు అనీమియా వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ అబ్బాయి ప్రస్తుతము బెంగళూరులో చికిత్స పొందుతున్నాడు. Udyoga Upadhyaya Samajika Seva Samstha తరపున 16,500 రూపాయలు వాళ్ళ బాబాయ్ హరికృష్ణకు అందజేయడము జరిగినది. ప్రస్తుతం అబ్బాయి బెంగళూరులో చికిత్స పొందుతూ ఉన్నాడు. సారు వీడియోలో కూడా చూపిస్తున్నాడు. ఎందుకంటే ప్రత్యక్షంగా చూస్తే కొంతమంది దాతలు స్పందిస్తారని మా ఆశ. మీరు కూడా ఎవరైనా కానీ ఆ యొక్క ఫోన్ నంబరు ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. దాతలు ఎవరైనా ఉన్నా కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. పేషెంట్ ఎవరైనా పేషెంటే. అబ్బాయి చిన్న పిల్లవాడు, 4వ తరగతి చదువుతున్నాడు. ఆయనకు మన వంతు సహాయంగా ప్రతి ఒక్కరూ సమాజంలోని వారు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you sir.
Tadipatri పట్టణంలోని ఎల్లనూరు రోడ్లు సమీపంలో ఉన్నటువంటి శ్రీ వివేకానంద పాఠశాలలో Udyoga Upadhyaya Samajika Seva Samstha తాడిపత్రి శాఖ వారి ఆధ్వర్యంలో తాడిపత్రి మండలం బోడాయపల్లి గ్రామంలోని నాగేశ్వరి మహేంద్రబాబు దంపతుల కుమారుడు ఎస్ రెబల్ కుమార్ అనేటువంటి చిన్న అబ్బాయి, 4వ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయికి కంటికి సంబంధించినటువంటి అనీమియా వ్యాధి సోకడం వల్ల ఆ అబ్బాయి బెంగళూరు హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ అబ్బాయికి ఎంతో ఖర్చుతో కూడినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని మా దృష్టికి లక్ష్మీనారాయణ గారు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, మా సంస్థ దృష్టికి తీసుకొచ్చినప్పుడు, మా సంస్థ దాతలను మేము సంప్రదించినప్పుడు, సభ్యులను సంప్రదించినప్పుడు ఎంతోమంది సభ్యులు దాతలు విరాళాలు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది గతంలో. సేవ కోసం తపించు, సేవలో తరించు అనేటువంటి ఒక నాడుని ఆదర్శంగా చేసుకుని ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు కూడా మీదైనటువంటి చేయూతను అందిస్తే ఈ సంస్థ భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. గతంలో చాలా చేశాం. ఈ రోజున చాలా మంది దాతలు కూడా సహాయం విరాళాలు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజున మరి సంస్థ సభ్యులందరూ కూడా శ్రీనివాసులు సార్ గారు, కరుణాకర్ సార్ గారు, శ్రీహరి సార్ గారు, గురప్ప సార్, మరి రామాంజనేయులు సారు, లక్ష్మీనారాయణ సారు, నాగభూషణం సారు, శ్రీరంగయ్య సారు, మా మిత్రుడు నాగపరమేశం, శంకరయ్య సారు, నారబోయిన శంకరయ్య సారు, మరి మా పాఠశాల యాజమాన్య వారైనటువంటి వివేకానంద సభ్యులు, వాళ్ళ యాజమాన్యం వారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మా వృత్తి ధర్మాన్ని బట్టి మేము ఈ సంస్థ ద్వారా 16,000 రూపాయలను అందజేయడం జరిగింది. మరి మీరు కూడా సహాయం చేయూతను అందిస్తే ఆన్లైన్లో ఫోన్ నెంబర్ పెడతాం, సహాయం చేయగలరని, ఆ పిల్లవాడిని ఆదుకోగలరని కోరుతున్నాం. భగవంతుడు చల్లని కృపా కటాక్ష వీక్షణాలు ప్రసాదించి ఆ బాబు రెబల్ కుమార్ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ మన Udyoga Upadhyaya Samajika Seva Samstha కార్యక్రమాలని యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతూ ఉంది. మా సంస్థను ప్రతి ఒక్కరూ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు చేయండి అని కోరుకుంటూ thank you so much. అందరికీ కూడా ధన్యవాదాలు.